మీకు, మీ కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి, ఆత్మీయులకి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ రోజు, ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఊరు మారింది అనే పేరుతోటి ఒక థీమ్ని ప్రమోట్ చేస్తూ ఉంది. ఇంతకు ముందు ఊరు ఎలా ఉంది, ఇప్పుడు ఊరు ఎలా ఉంది, ఏ విధంగా ప్రజల జీవితాల్లో గణనీయమైన మార్పులు వచ్చాయి, ఏ విధంగా మౌలిక వసతుల కల్పనలో కూడా మార్పులు వచ్చాయి, మీరు చదువుకున్న స్కూల్ ఏ విధంగా మారింది, మీరు చిన్నప్పుడు చదువుకున్న అంగన్వాడీ స్కూల్ ఎలా మారింది, మీరు వైద్యం చేయించుకున్న ఆసుపత్రి ఎలా మారింది, మీరు చిన్నప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం 2019 వరకు రెసిడెన్స్ సర్టిఫికేట్ కోసం మరో దానికోసం మండల ఆఫీసుల చుట్టూ తిరిగితే ఈ రోజు దాంట్లో ఎంత గణనీయమైన మార్పులు వచ్చాయి, మీ ఊరికే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఎలా వచ్చింది, మీ ఇంటి దగ్గరికి వాలంటీర్ ఏ విధంగా వచ్చాడని. సో ఈ అన్ని మార్పులతోటి ప్రజల జీవన ప్రమాణాలలో మెరుగుదల కనిపిస్తూ ఉంది అని, ఊరు కూడా మారింది, నెక్స్ట్ తరం కూడా మారబోతుంది అని చెప్పి ప్రభుత్వ థీమ్ ఈ సంక్రాంతికి ప్రచారం చేస్తున్న క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారి సర్కారుకి ఊరట కలిగేలా ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక మరో కీలకమైన విషయాన్ని ప్రజల ముందుకు తెచ్చింది. అదే మనం ఎప్పుడు వింటూ ఉంటాం, మహిళ బాగుపడితే, మహిళ బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, మహిళ ఆర్థిక పురోభివృద్ధి సాధిస్తే ఆ సమాజం కూడా బాగుంటుంది అని చెప్పి మనం ఎప్పుడో ఎన్నో పుస్తకాల్లో చదువుకున్నాం. అది జగమెరిగిన సత్యం కూడా. ఈ క్రమంలో 2017, 18, 18, 19తో పోలిస్తే 2022-23 ఆర్థిక సంవత్సరానికి మహిళలు కట్టే ఆదాయ పన్ను ఏదైతే ఉంటుందో ఆ ఆదాయ మహిళలు కట్టే ఆదాయ పన్ను ఆ విభాగంలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే 4వ స్థానానికి ఎగబాకింది. 18, 19తో పోలిస్తే గణనీయమైన పురోభివృద్ధి సాధించింది. ఈ విషయాలన్నీ ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక బయటపెట్టింది. అండ్ దేశంలో ఓవరాల్గా మహిళలు కట్టే అంటే ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కట్టే ఆ పర్సంటేజ్ ఓవరాల్ దేశ పర్సంటేజ్తో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంది కూడా. మహిళలు ఆర్థిక పురోభివృద్ధి సాధించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళకి ఇస్తున్నటువంటి మద్దతు, తద్వారా ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఆర్థికంగా బలపడడానికి ఆస్కారం కలిగించింది, వాళ్ళకు అవకాశాలు కల్పించబడ్డాయి. ఎంఎస్ఎంఈల దగ్గర నుంచి కూడా చాలా విభాగాల్లో మహిళలకు ప్రభుత్వం నుంచి మద్దతు దక్కుతూ ఉంది. దాని ఫలితమే ఆదాయ పన్ను చెల్లించే మహిళల శాతాల్లో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ 4వ స్థానంలో నిలిచింది. దేశ యావరేజ్తో పోల్చుకుంటే కూడా ఆంధ్రప్రదేశ్ యావరేజ్ ఎక్కువగా ఉంది కూడా. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ కొలువు తీరిన దగ్గర నుంచి మహిళా సాధికారత చేతల్లో చూపించే ప్రయత్నం చేస్తూ ఉంది. దాదాపు ప్రతి పథకాన్ని కూడా మహిళల పేరు మీదనే ఇస్తూ ఉన్నారు. చివరికి 30 లక్షలకు పైగా ఇచ్చిన ఇళ్ల పట్టాలు, తర్వాత కడుతున్న ఇళ్ల నిర్మాణాలు, ఇవన్నీ కూడా మహిళల పేరు మీదనే. మహిళలకు బ్యాంకుల నుంచి లోన్లు ఇప్పించడంలో, మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళకు సహకారం అందించడంలో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఎక్కడా కూడా రాజీ పడడం లేదు. దాని ఫలితం ఇప్పుడు ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక విడుదల చేసిన దాంట్లో ఆంధ్రప్రదేశ్ మహిళలు దక్కించుకున్నటువంటి స్థానం అది. డెఫినెట్లీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఒక థీమ్ను ప్రమోట్ చేస్తూ ఉందో, ఏదైతే ఒక థీమ్ను ప్రచారంలోకి తీసుకొచ్చిందో, ఆ ప్రచారం నిజమనేలా, ఆ ప్రచారానికి ఊతమిచ్చేలా, బలం ఇచ్చేలా ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక కూడా 2022-23 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈ వివరాలన్నీ బయటపెట్టింది.